ఒక రకమైన అవమానం చేయడం, దాన్ని సందర్శకులకు కూడా ఇబ్బందికరంగా వదిలేసి లైట్లు తీసేయడం, కరెంట్ తీసేయడం, ఆ వాతావరణం అంతా క్రియేట్ చేసి ఆయన్ని అవమానపరిచి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా సామాన్యులు సైతం ఆలోచించే విధంగా వాళ్ళ పాలన కొనసాగింది. కాబట్టి ఎవరిన్ని అవమానాలు చేసినా అంబేద్కర్ గారి గౌరవం తగ్గదు. ఈ రాష్ట్రంలో, దేశంలో వీళ్ళంతా ఒకవేళ ఆయన మరి దళితుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన చిన్నచూపు చూడొచ్చాము, కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన దేవుడనే దేశాలు ఉన్నాయి, ప్రపంచ మేధావని చెప్పుకునే సందర్భాలు ఉన్నాయి. దాన్ని ఎవడో ఏమీ మార్చలేడు. ఒకవేళ వాళ్ళు అసూయపడి ఆయన మీద ఒక దళితుడు రాసిన రాజ్యాంగంలో ఉంటున్నామని వాళ్ళు ఏమన్నా ఫీల్ అయితే ఫీల్ అయ్యారేమో, కానీ దాన్ని ఏ శక్తి కూడా మార్చలేదు. కాబట్టి దాన్ని కొనసాగించాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారాన్ని చేపట్టాలి. అది చేపట్టినప్పుడే మళ్ళీ అంబేద్కర్ గారికి ఆ గౌరవం వస్తుంది, మళ్ళీ ఆ గౌరవం తీసుకురాగలుగుతారు. ఎందుకంటే రాజ్యాంగానికి కట్టుబడి ముఖ్యమంత్రికి 5 సంవత్సరాలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద ఇప్పటి వరకు కూడా నాకు తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే, మరో వ్యక్తి కాదు. కాబట్టి మళ్ళీ మనం అలాంటి పాలన కొనసాగించాలి, అలాంటి సంక్షేమ పాలన కొనసాగించాలి అంటే పోలీస్ వ్యవస్థ కట్టడిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఫస్ట్ ప్లేస్లో ఉండి 8 అవార్డ్స్ అందుకున్నట్టుంది, 8 6 అందుకున్నారు. కానీ ఈ మధ్యకాలంలో పోలీస్ వ్యవస్థ ఫైనల్ చిట్ట చివరి స్థానంలో నుంచుంది. అంటే వీళ్ళ పుణ్యమాని, వీళ్ళ ఇందాక అన్నట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగం పుణ్యమాని చిట్ట చివరికి వచ్చేసింది. అంటే మొత్తం కుప్పగూలిపోయిందని చెప్పి చెప్పకనే చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్. కాబట్టి మనమందరం కూడా కష్టపడి మళ్ళీ జగనన్నకి అధికారం చేపట్టే విధంగా జగనన్నకి సపోర్టుగా ఉండి బిఆర్ అంబేద్కర్ గారు గౌరవించబడాలంటే ఖచ్చితంగా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుంటేనే ఈ రాష్ట్రంలో మళ్ళీ సంక్షేమ పాలన అంది, అందరూ బాగుండి సమపాలన అందుతుంది. గతంలో అన్న కూడా ఒక మాట చెప్పారు, ఫస్ట్ నుంచి అదే కొనసాగించారు, మనందరం కూడా అదే కొనసాగించాం. మన పార్టీలతో సంబంధం లేదు, మరి ఎవరొచ్చి అడిగినా అలా ఏ పార్టీ వ్యక్తి వచ్చినా న్యాయం చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఇవాళ వాళ్ళు మాత్రం పసుపు కండ వేసుకున్న వ్యక్తులకు మాత్రమే పనిచేయండి, మన పార్టీ కార్యకర్తలకు మాత్రమే పనిచేయండి, మన పార్టీ కార్యకర్తలు ఎక్కువ కేసులు ఉన్నాడు ఎవడుంటే వాడిని కొట్టాడు వీడిని తిట్టాడు అనుకున్న వాడికి మాత్రమే మేలు చేయండి అనే విధంగా మరి వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దుర్మార్గం అంతమవ్వాలంటే ఖచ్చితంగా జగనన్నను మనందరం కూడా కష్టపడి గెలిపించుకొని మళ్ళీ 29లో పీఠంకి ఇచ్చే విధంగా మనందరం కూడా కష్టపడదామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అందరికీ మరి రాజ్యాంగ ఆమోద దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
చివరిగా నాగార్జున అన్న మాట్లాడతారు, గౌరవనీయ మాజీ మంత్రివర్యులు. దయచేసి అందరికి మనవి, అందరం ఇక్కడ నుంచి విగ్రహం దగ్గరికి వెళ్ళాలి, అక్కడ మన దేవుడికి నివాళులు అర్పించాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మరియు మన నిరసన గళాన్ని కూడా అక్కడ చెప్పబోతున్నాం. దయచేసి అందరు సహకరించమని కోరుతూ ఇప్పుడు నాగార్జున మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజ్యాంగ ఆమోద దినోత్సవం. భారతదేశ రాజకీయ వ్యవస్థలోనే ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈ దేశానికి పొందుపరచి, ఈ దేశం విచ్ఛిన్నం కాకుండా భావితరాల భవిష్యత్తుని దాంట్లో ముడివేసి ఈ దేశానికి అంకితం చేసి దానిని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి రోజు. నిజంగా ప్రభుత్వాల్లో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ వ్యవస్థను ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకెళ్తున్నటువంటి తరుణంలో ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాల్సింది ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు రూపుమాపాలా, వేరియేషన్స్ తగ్గాలా, సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు కులాల యొక్క స్థితిగతులు పెరగాల, అప్లిఫ్ట్మెంట్ అనేది బాబాసాహెబ్ కోరుకున్నటువంటి వ్యవస్థలో ముడిపడినటువంటి ప్రథమ భోగం. ఆ భాగాన్ని ప్రజాస్వామ్యంలో ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటూ ఉంటాం. కానీ వ్యవస్థలో రిజర్వేషన్స్ వచ్చినాయి, సమాజంలో పేదవాడి యొక్క స్థితి పెరగటానికి అవకాశాలు వచ్చినాయి, మా హక్కు మేము బ్రతకటానికి అవకాశం ఉంది, మాకు బాబాసాహెబ్ ఇచ్చాడని చెప్పుకునే ధైర్యాన్ని ఉంది. కానీ ప్రభుత్వాల్లో కొంత సీతకన్ను తగ్గల. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కొత్త ఆలోచనలు చేసి పరిపాలన చేశాడు. ఆలోచనలే రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను ఇంప్లిమెంట్ చేయటం, పేదవారి యొక్క స్థితిగతులు పెరగటం, పేదల ఉన్నత కులాలతో సమానంగా బ్రతకటానికి అవకాశాలు కల్పించటం, విద్యను ప్రామాణికంగా, ఆరోగ్యాన్ని ప్రామాణికంగా తీసుకోవటం అనేది నేర్పి రుచి చూపించినటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు వాటిని కాలరాసినాయి. తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు రాజ్యాంగ వ్యవస్థను అపహాస్యం చేసే విధంగా పరిపాలన చేశారు. మరలా రాజశేఖర రెడ్డి గారు తనయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసి ఈ రాష్ట్రంలో పేదవారి యొక్క స్థితిగతులు పెరిగినాయి, వారి గుండె మీద చేసుకుని బ్రతికే విధంగా అవకాశాలు కల్పించారు. కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా ఒక అప్లిఫ్ట్మెంట్ అనేది సామాజిక సమతుల్యతను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మున్నెన్నడూ లేని విధంగా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చూశారు, సంక్షేమ పథకం అంటే ఒక పేటెంట్గా రాజ్యాంగ వ్యవస్థ విరాజిల్లింది, ప్రజాస్వామ్యం బ్రహ్మాండంగా పేదవాడి గుడిచె చెంతకెళ్ళింది. అడిగితే ఇవలా అర్హతే ప్రామాణికంగా ఈ రాష్ట్ర చరిత్రలో ఒక రాజ్యాంగబద్ధమైన పరిపాలన చేయటం అంటే అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని భుజాన వేసుకొని పనిచేశాడు. చాలామంది చెప్తా ఉంటారు, ఈ రాష్ట్రం బాగుపడాలా, పేదవాడి కుటుంబాలు బాగుండాలా, ప్రతి వారికి ఇల్లు ఉండాలా, ఆరోగ్యవంతంగా ఈ రాష్ట్రంలో ముందుకెళ్లాలని కోరుకునే ప్రజాస్వామ్యవాదులకు కూడా ఒక దిక్సూచిగా పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆషామాషిగా పనిచేయలా. ఒక ప్రక్క పరిపాలన చేస్తూనే భావితరాలలో ఉన్నటువంటి ఈ పేదల యొక్క ఆశాజ్యోతిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నిలువెల్లా కొనియాడాలని, వ్యవస్థలో ఎప్పుడు ఈ భూమి ఉన్నంత వరకు అంబేద్కర్ గారు ప్రజల మనసులో ఉండాలని, ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అగౌరవపరిచినటువంటి ముఖ్యమంత్రులను చూశాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడతానని చెప్పి ముళ్ళ పొదల్లో పెడితే ఎక్కడుందయ్యా అంబేద్కర్ గారి విగ్రహాన్ని మాలాంటి వాళ్ళు చూస్తాకెళ్తే మమ్మల్ని నడి రోడ్డున అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ వెంట తిప్పినటువంటి రాజకీయాలు చూశాం. అలా చేయలా, అంబేద్కర్ గారిని గుండెల్లో పెట్టుకోవాలని ఏ ఒక్క దళితుడో, ఏ ఒక్క పేదవాడో, ఏ ఒక్క అంబేద్కర్ వాదే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అయ్యా నువ్వు పలానా చోట విగ్రహం పెట్టమని అడగలా. చివరికి అదంతా ఎందుకు మేము అడగలా, ఎవరు అధికారంలో ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచేవాళ్ళం. కానీ ఒక గొప్ప మనసుతో విజయవాడ నడిబొడ్డున పెద్ద ఉద్దండులు నడియాడిన ప్రాంతం, కోట్ల విలువైన ప్రాంతాన్ని 425 కోట్లకు పైబడి సర్వాంగ సుందరంగా ఈ భూమిలో ఎక్కడా లేదు అంబేద్కర్ గారి విగ్రహం ఆ విధంగా ల్యాండ్స్కేపింగ్ కానీ మ్యూజియం కానీ లోన ఉన్న అనేకమైనటువంటి ఏర్పాట్లు, భారతదేశంలో ఎక్కడెక్కడ బాబాసాహెబ్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారో అన్నీ చూసి మంత్రులతో కమిటీ వేసి గొప్ప మానవతావాదిగా, గొప్ప అంబేద్కర్ వాదిగా విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి కనుల విందుగా భారతదేశం గర్వించే విధంగా అంబేద్కర్ వాది గుండెల్లో ధైర్యాన్ని నింపే విధంగా దాన్ని అన్వీల్ చేస్తే, ఈరోజు ప్రభుత్వం ఒక ప్రక్క దొంగ కేసులు, ఒక ప్రక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు దుర్వినియోగం చేస్తూ, మా హక్కుని కాలరాస్తూ, కక్ష ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టిస్తూ, దాడులు అఘాయిత్యాలు అమానుషాలు చేస్తూ ఈ రాష్ట్ర చరిత్రలో ఇంత దారుణమైనటువంటి పరిపాలన చేస్తూ ఉంటే పేదవాడు, దళితుడు, బహుజనుడు, ఉన్నత కులాల్లో పేదవాడు పారిపోతా ఉన్నారు. రాజ్యాంగ వ్యవస్థ అపహాస్యం అవుతా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. బాబాసాహెబ్ రాజ్యాంగం అపహాస్యం చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర చరిత్రలో ఒక్క చంద్రబాబు నాయుడు గారికి దక్కే విధంగా పరిపాలన చేస్తుందని ఈరోజు కళ్ళ వెంట నీళ్లు కారుస్తూ ఉన్నారు. ఇదంతా ఎందుకు ఇప్పుడు దగ్గరికి వెళ్ళబోతా ఉన్నాం అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర. మీరు అంబేద్కర్ గారి మీద అవహేళన, అంబేద్కర్ గారి మీద ద్వేషం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ గొప్ప మాన్యుమెంట్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తా ఉన్నారు? నేను రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని రోజు అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడిని, నువ్వు అంబేద్కర్ గారి విగ్రహాన్ని కనపడకుండా రూపుమాపాలని, అక్కడ ఎవరు నడియాడకుండా, ఎవరు రాకుండా దానిని ఒక శిథిలావస్థకు తీసుకురావాలని ఒక గొప్ప ప్లాన్ వేసుకొని మా దేవుణ్ణి కనపడకుండా చేయాలనే కదా. అక్కడ కరెంట్ ఉండదు, శుభ్రం ఉండదు, ఎవరు వెళ్ళటానికి ఆస్కారం లేదు, ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి నీ భావాన్ని, నీ ద్వేషాన్ని, నీ యొక్క ఆగ్రహాన్ని, మా మీద ఉన్న కోపాన్ని చూపిస్తా ఉన్నావే. మా శక్తుల ఆలోచన నీకు ఉరితాడు కాబోతా ఉంది మీ పార్టీకి అని కూడా తెలియపరుస్తా ఉన్నా. ఈ రాష్ట్ర చరిత్రలో మరలా అంబేద్కర్ గారిని భుజాన వేసుకొని, జగజ్జీవన్ రావు లాంటి ఆలోచనలు తీసుకొని ఈ రాష్ట్రంలో పరిపాలన చేయగల సత్తా ఉన్నటువంటి రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్తూ వారిని ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలని తెలియపరుస్తూ బాబాసాహెబ్ గారు రచించినటువంటి రాజ్యాంగ వ్యవస్థ విరాజిల్లాలని రాజ్యాంగ ఆమోద దినోత్సవం రోజులు ఎంత మంచిగా వచ్చిన ఆ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బలమైనటువంటి శక్తిగా ఈ రాష్ట్రంలో భావజాలాన్ని, బాబాసాహెబ్ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి అందరూ మీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. Thank you.
జోహార్. కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జై జగన్, జై జగన్. కాపాడుకుందాం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని, కాపాడుకుందాం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలి, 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 రావాలి, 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 రావాలి. జై భీమ్, దయచేసి అందరూ కలిసి నడవండి. కార్లు వెనక్కి ముందుకు నెట్టకుండా ఒక క్రమ పద్ధతిలో కృష్ణలంక బ్రిడ్జి యూటర్న్ చేసుకుని అక్కడ లెఫ్ట్కి తిరిగి రంగా గారి విగ్రహం దగ్గర నుంచి సొసైటీ దగ్గర నుండి యూటర్న్ చేసుకుని మన మ్యూజియం దగ్గర మన వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు, అక్కడ దాకా అందరూ క్రమశిక్షణతో రమ్మని కోరుతున్నాం.